గుజరాత్ పోలీస్ ఆఫీసర్ రవితేజ ఐపీఎస్ ఇప్పుడు ఆయన జునాగఢ్ నుండి గాంధీనగర్కు బదులయ్యారు ఆయనకు వేడుకలు పాల్కేందుకు నగరం డిపార్ట్మెంట్ మొత్తం రోడ్డుపైకి వచ్చింది ఆయన స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని అమలాపురం ప్రాంతానికి చెందినవారు వారు తమ నిజాయితీ నిజాయితీ విధేయత మరియు సరళతకు ప్రసిద్ధి చెందారు ప్రజల నుండి ఇంత ప్రేమ మరియు గౌరవం పొందడం గర్వించదగ్గ విషయం అలాంటి అధికారుల సంఖ్య మన దేశంలోనే అధికార యంత్రాంగంలో పెరిగిన రోజు మన దేశం మళ్ళీ బంగారు పక్షి అవుతుంది లంచం ద్వారా సంపాదించిన డబ్బు మరియు ఈ గౌరవం ముందు తప్పు అనేది ఆగదు అలాంటి ప్రజాసేవకుడి గురించి మేము గర్విస్తున్నాము चालीसा चल जलवा तेरा जलवा मेरी मेरी करती है, मेरी निगाह है करती गए तेरे कदमों पे सीता जलवा चलवा चलवा उतेरा जलवा जलवा चल बधेरा जलवा चलवा उधेरा चलवा चलवा Thank you. जलवाला <tie> ते